R O B and R U B ఎక్కడెక్కడ ప్రతిపాదించారు మీ కాలనీలో అన్ని?
మా RUB ఎగ్జిస్టింగ్ కాకుండా ఇప్పుడు స్టేట్గా ఇంకొక కాడ ప్రపోజ్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు ఎగ్జిస్టింగ్ RUB రైల్వేస్ వచ్చి సర్వే చేశాయి. సర్వే చేసి okay, it is a straight from Venkatapuram to through Lera apartment, from Nagireddy colony to Loyola college road, దీనికి సర్వే చేశారు.
okay
సర్వే చేసేసి చెప్పారు it is feasible within general manager sanction we can go through అని అన్నారు.
ఓకే సో దీనివల్ల మీకు కలిగే ప్రయోజనాలు ఏంటి?
ఈ RUB are railway under bridge వల్ల మాకు కలిగిన అంటే స్కూల్కు, హాస్పిటల్కు, ఎమర్జెన్సీకి దేనికి పోవడానికైనా అతి త్వరలో పోగలుగుతాం. రైల్వే గేట్ పడితే మాత్రం పది ఇరవై నిమిషాలు ఆగవలసి వస్తుంది. ఈ ఆగకుండా మాకు చాలా ఉపయోగపడుతుంది.
ఓకే, అంటే ఒక రైల్వే గేట్ పడితే ఖచ్చితంగా మీరు ట్వంటీ మినిట్స్ ఆగాల్సిందే.
అంటే డిపెండ్ అపాన్ టైం, ఒక ట్రైన్ వచ్చిన ఇంకో ట్రైన్ ఒకసారి మినిమం ఇంతకుముందు ట్వంటీ మినిట్స్ ఉండేది, ఇప్పుడు కొంచెం టైం రెడ్యూస్ చేసినారు. అయినా కానీ ఇటో ట్రైన్ అటో ట్రైన్ వస్తే ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ మినిట్స్ పడుతుంది.
ఓకే, ట్వంటీ మినిట్స్ పడుతుంది. And what about traffic? Traffic ఎలా ఉంటుంది మరి సిచ్యువేషన్స్?
ట్రాఫిక్ రైల్వే అది గేట్ పడితే ట్రాఫిక్ హెవీ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి RUB చేస్తే చాలా మాకు యూజ్ఫుల్ ఉంటుంది. ఎమర్జెన్సీ కేసెస్, ఆఫీస్ పోయేటోళ్ళు, టైమింగ్స్ ఇవన్నీ మాకు కలిసి వస్తాయి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు దీనికోసం మాట్లాడారు ROB కానీ RUB కావాలి అని చెప్పి?
ఇది మాకు హైలైట్ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో.
Okay, two thousand nineteen.
Two thousand nineteen చేసిన తర్వాత ఇట్లా చేస్తే మేము దీని విషయంలో కలెక్టర్ గారికి కానీ సిటీ టౌన్ ప్లానింగ్ అధికారికి కూడా అప్రోచ్ చేశాం. Which is straight. ఇది పోతే మాకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎవరికి పబ్లిక్ ప్రాపర్టీ కూడా డ్యామేజ్ కాదు, ఏమి కాదు, ఇది అంతా చీప్ కాస్ట్లో పడిపోతుందని చెప్పాం.
Okay, so మరి దీన్ని మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తీసుకురావడానికి మరి ఎవరు బాగా సపోర్ట్ చేశారు మీకు?
మాకు ఇక్కడ రాజకీయ నాయకులు mp etela rajender కానీ, ఇంతకుముందు పోయిన దీదెన్ ఎమ్మెల్యే హనుమంతరావు గారు కానీ, ఈ కాలనీ బీజేపీ సెక్రటరీ మాణిక్యరెడ్డి గారు కానీ, వీళ్ళంతా ఎఫర్ట్స్ వలన త్రూ అంటే మాణిక్యరెడ్డి గారి ఎఫర్ట్స్ వలనే ఇదంతా సాధ్యమైంది. మేమైతే ఎవరిని అంత ఈజీగా అప్రోచ్ కాలేము వాళ్ళ ద్వారా, కాబట్టి మేము ఈజీగా అప్రోచ్ అయ్యి ఈ స్టేజ్కి తీసుకొచ్చాడు.
Okay okay are you happy now?
Yes, we are happy. We are indeed grateful to Manikyareddy and others, M P Etela Rajender and chief city planner also, deputy commissioner.
Okay, right, thank you అండి.
Thank you madam.
Yeah.